సిద్ధాపూర్ మాతృగయ నుంచి ఇప్పుడు నెక్స్ట్ ప్లేస్ మధురకు వచ్చాము. ఇది మధుర రైల్వే స్టేషన్లో మన ట్రైన్ ఆగింది. ఇక్కడ దిగాం. ఇక్కడ నుంచి బృందావనంలో రూమ్స్ అలాట్ చేశారు. ఇప్పుడు బృందావనం వెళ్తున్నాం. అక్కడి నుంచి మిగతా విశేషాలు చెప్తాను. ఇదే మన సౌత్ స్టార్ రైల్వే వాళ్ళు ప్రత్యేకంగా వేసిన భారత గౌరవ్ రథ్. ఇది సప్తమోక్ష క్షేత్రానికి వచ్చింది. ఇప్పుడు ఈరోజు డే 7. ఇప్పుడు మధురా స్టేషన్లో దిగాము. మీరు చూసుకోవచ్చు. ఇగో మన అందరూ ఇక్కడ నుంచి అకామిడేషన్ ఇచ్చిన రూమ్స్కి వెళ్ళటానికి బస్సులు ఎక్కడానికి బయలుదేరుతున్నారు. ఇగో ఇదంతా మన యాత్రికులు, మీరు చూసుకోవచ్చు. అందరికీ నమస్కారం. నేను మీ మల్లాది వెంకటరమణ. నిన్నటి రోజున మాతృగయాలో పిండ ప్రదానాలు అవి చేసుకొని బయలుదేరి ఈరోజు మధురకు వచ్చాము. మధురలో బృందావనంలో మాకు అకామిడేషన్ అది ఇచ్చారు. అక్కడే ఇక్కడ మంచి హాలు మాట్లాడి ఇక్కడ అందరి చేత పిండ ప్రదానాలు చేయించారు. ఈరోజు
ఎవరు అన్నదానం ఇక్కడ, పురోహిత్ ఇక్కడ సార్.
కార్యక్రమం బాగా జరిగింది. ఇది అద్భుతమైన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క క్షేత్రం.
నెక్స్ట్ ఆచార్య గారు చిన్న బ్యాచ్ ఒకటి ఉంది, పూర్తి చేసేయండి.
కృష్ణుడి బాల్యం అంతా ఇక్కడే మధుర బృందావనంలో జరిగింది. కాబట్టి ఈ ఈ ఈ క్షేత్రంలో ఈ మాలయపక్షాల్లో ఈ విధంగా పిండ ప్రదానం చేసుకోవటం మహద్భాగ్యంగా భావిస్తున్నాం.
దర్బార్ వేరే తీసుకోండి.
ఇగో మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా జరిగింది మా గ్రూప్ అంతా.
ఐదుగురు ఉన్నారు కదా, దగ్గర తీసి
జై శ్రీకృష్ణ. కార్యక్రమం ఇప్పుడే దిగ్విజయంగా పూర్తయింది. ఇదిగో మన గ్రూపులో వాళ్ళందరూ ఇలా చిన్నగా బయలుదేరారు.
అమ్మా ఎవరమ్మా అన్నదానానికా? ఈ పురోహిత్ అన్నదానం పురోహిత్ అయిపోయిందమ్మా. అందరిది అయిపోయింది కదా, రావాలి.
జై శ్రీకృష్ణ.
డ్రెస్సు మ్యాచింగ్ బాగా, అది కాదు మ్యాచింగ్, సేమ్ డ్రెస్సు మాట్లాడుకొని వేసుకుంటారులేండి.
మథురాలో సైట్ సీయింగ్ ఇక్కడ బృందావనంలో ఉన్న అన్ని టెంపుల్స్ సైట్ సీయింగ్ కోసం వచ్చాము. ఇది మా వైష్ణవదేవి చార్ధామ్ అని అంటారు. ఇది మొట్టమొదటి టెంపుల్ సైట్ సీయింగ్లో మేము ఈరోజు దర్శించుకుంటుంది. ఇది అమ్మవారి విగ్రహం చూడండి ఎంత బాగా ఏర్పాటు చేశారు, మీరు చూసుకోవచ్చు. మా వైష్ణోదేవి.
365 డిగ్రీస్లో ఈ వైష్ణవ మాత అమ్మవారి టెంపుల్ ఈ విధంగా ఉంది, మీరు చూసుకోవచ్చు. జై హో మాత. మా వైష్ణోదేవి ఆలయంలో చార్ధామ్ అని దీనికి నామకరణం చేశారు. చార్ధామ్ అంటే వైష్ణోదేవి, శనిధామ్, రాధాకృష్ణ ధామ్, శివధామ్ ఔర్ శనిధామ్, ఈ 4 ధాములు ఇక్కడ ఉన్నాయి. ఇదిగో మీరు చూసుకోవచ్చు. ఇది రాధాకృష్ణ ధామ్, ఇది శివధాము. లోపల అందరూ చూద్దాం రండి. కలువపూల సరస్సులో శివలింగాన్ని ఏర్పాటు చేసిన ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉంది, మీరు చూసుకోవచ్చు. హర హర మహాదేవ్, నమః శివాయ, నమః శివాయ. శివపార్వతుల విగ్రహాలు అద్భుతంగా. వెంకటేశ్వరుడు సుబ్రహ్మణ్య సహిత ఈ పరమేశ్వరుడు పార్వతీదేవి కైలాసంలో ఏ విధంగా ఉంటారో వాళ్ళు ఆ విధంగా కూర్చొని ఉన్నారు. వాళ్ళ వాళ్ళ వాహనాలతో సహా చూసుకోవచ్చు. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అవుతున్న పరమేశ్వరుడు మీరు చూసుకోవచ్చు. హర హర మహాదేవ శివధామ్.
ఈ రాధాకృష్ణ ధామ్ మీరు చూసుకోవచ్చు. లోపల ఎలా ఉందో స్వామిని దర్శిద్దాం రండి. చూస్తారు ఫోటో नहीं యూట్యూబ్ का है, యూట్యూబ్ का है. గోవర్ధన గిరిధారి శ్రీకృష్ణ పరమాత్మ గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన దృశ్యం మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చార్ధాములో మా వైష్ణవి దేవాలయంలో ఈ విధంగా నిర్మాణం చేశారు. మీరు చూసుకోవచ్చు, అద్భుతంగా ఉంది. శ్రీకృష్ణ గోవింద మురారి ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీకృష్ణ. బృందావనంలో ఈ ఈవినింగ్ టైం లంచ్ తర్వాత 4:30కి బయలుదేరాము సైట్ సీయింగ్లో. మొట్టమొదట వైష్ణోదేవి అది చార్ధాము దేవాలయం చూపించారు. దాని తర్వాత ఇది బృందావన్ టెంపుల్. ఇదిగో ఇది సైట్ సీయింగ్లో సెకండ్ వన్. ఇది చూసుకోవచ్చు మీరు. లోపలికే దర్శనం చేసుకుంటారండి. ఇది బృందావన్ రాధాకృష్ణ మందిర్. ఇది చూసుకోవచ్చు.
బాగుంటేనే బాగుండేది. మరి వాళ్ళు పొద్దున్న ఎందుకు వస్తుంది?
బృందావన్ రాధాకృష్ణ మందిర్ బృందావనంలో, ఈ మధుర బృందావనంలో గల రాధాకృష్ణ మందిర్ ఇది. చూడండి ఎంత బాగుందో. ఈ వాటర్ ఫౌంటైన్స్ కూడా బాగా పెట్టారు చక్కగా.
లైటింగ్ పడుతుంది.
బిల్ బిహారీ టెంపుల్లో బృందావనంలో గల టెంపుల్, రాధాకృష్ణులు. బిల్ బిహారీ టెంపుల్లో గల శివలింగము, హనుమ, గణపతి, మహాలక్ష్మీదేవి, దత్తాత్రేయ, గాయత్రి మాత, సరస్వతి మాత. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. హరిధామ్ ఆశ్రమం చూసుకోవచ్చు. ఇది సైట్ సీయింగ్లో ఇది మనం ఈరోజు దర్శించుకున్న మూడవ దేవాలయం. ఇక్కడి నుంచి ప్రేమ మందిరంకి వెళ్తున్నాం, చూసుకోవచ్చు.